ఎక్కడ ఉపయోగపడ్డావు? మరి ఇప్పుడు వరకు నువ్వేం చేసావు అయితే? ఏం చేయమంటావు? ఆయన వస్తాడు ప్రతి సంవత్సరం హ్యాపీ బర్త్డే అని చప్పట్లు కొడతావు. ఆయన వచ్చి నుంచుంటాడు, ఈ సంవత్సరం అయినా కాసిందా గొడ్డు ముద్ద ఇదని. నువ్వు ఆనందిస్తావు, నువ్వు కేక్ కోసుకుని మూతికి రాసుకుని అప్లోడ్ పెట్టుకుంటావు, సుఖపడతావు, సంతోషిస్తావు, గంతులు వేస్తావు, అరుపులు అరుస్తావు, వీధిలో మటు తిరుగుతావు, ఊర్లో అందరికీ పిలుచుకుని భోజనాలు బిర్యానీలు పెట్టుకుంటావు. ఆయన నుంచుని చూస్తాడు, ఫలించిందా లేదా చూసుకోకుండా ఇది చేసే ఆర్భటాలు ఏంట్రా బాబు, ఉంచనా నరికైనా. నాలాంటి వాడు ఎవడో ఒకడు ఉంటాడు అక్కడ, పాస్టర్ అమ్మో, ప్రభువా ప్రభువా ఈ కొత్త సంవత్సరం ఇచ్చావు, ఫలించకపోతే నువ్వు నరికే మాకు ఇంకొక సంవత్సరం ఇయ్యని ఎడుతాడు. సర్లే ఈ సంవత్సరం వదులుతా. అలా పెరిగిపోయిన వయసే ఇప్పుడు అడ్డంగా నువ్వు ఏ వయసుతో ఉన్నావో ఆ వయసు ఇప్పుడు అలా పెరిగిపోయిన వయసే నీది. ఆత్మీయమైన వయసుకు తగిన రీతిగా, నీ శరీరానికి ఉన్నటువంటి వయసుకు తగిన రీతిగా కలిసిన పరిస్థితుల్లో నువ్వు ఎక్కడా ఏ రకమైన ఫలింపుతో నువ్వు ఈరోజు బయటకు వచ్చావు ఒకసారి చెక్ చేసుకో. ఎంతుంది నీలో ఫలింపు స్థాయి ఏది? చిన్న పిల్లల దగ్గరకు వచ్చి చిన్న పిల్లల్ని కూర్చోబెట్టి ఆ పిల్లలతో వాక్యం చదివించి వాక్యం చెప్పించి చిన్న వీడియోలు పెట్టండి రా బాబు అని చెప్తే ఈ రోజుకి తల్లిదండ్రులకు తీరిక లేని వాళ్ళు ఉన్నారు కొంతమంది. కొంతమంది చక్కగా న్యాయంగా నమ్మకంగా పెట్టేశారు. తీరిక లేదు పిల్లలకి, తల్లిదండ్రులకి. లాక్డౌన్లో ఏ ఉద్యోగం ఊడబొడిచావు నువ్వు? ఏ దేశాలు ఏలేవు నువ్వు? పిల్లల్ని కూర్చోబెట్టుకుని బయటికి తిప్పకుండా బయటికి పంపించకుండా ఉండే పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళతో పాటు కాసేపు కూర్చొని నువ్వు బైబిల్ పట్టుకోలేవా? వాక్యాన్ని ధ్యానించలేవా? కొద్ది నిమిషాలు వారితో మాట్లాడలేవా? వాళ్ళు నేర్చుకునేవు నీకు నేర్చుకోలేవా? ప్రతిరోజు పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం మీకు ఫోన్లో మీకు వాక్యాలు ఎందుకు పంపిస్తున్నాను? మీరు నేర్చుకుంటారు, మీ పిల్లలకి నేర్పుతారు. అది మీ పిల్లలకే డ్యూటీ లాగా తయారయ్యి మీరు నేర్చుకోకపోతే ఏమనాలి దాన్ని? అంటే ఇది మీకు సంబంధించింది కాదు. మరి మీరు ఫలాలు రాకపోతే మీ చెట్టు ఉంచడమా నరకడమా? అంటే మందిరంలో సంఖ్య కోసం వస్తున్నారా? ఆడెవడో చెప్పినట్టు 70 లక్షల మంది ఆరాధిస్తున్నారు, 7 లక్షల మంది ఆరాధిస్తున్నారు. ఎవడికి ఉపయోగం లేని సరుకు? ఫలాలు రాని ఆ చెట్లు ఉపయోగం ఏముంది? సంఖ్యకు మీరు మందిరంలో దూరుతున్నారేమో. అలాంటి లెక్కలు చెప్పుకోవడానికి మాలాంటి వాళ్ళకి మా చర్చికి 1000 మంది వస్తారు, 500 మంది వస్తారు. ఎందుకు? ఉపయోగపడని మంద. అది పాలిచ్చేది కాదు, అది పిల్లల్ని వేసేది కాదు, గొడ్రాలు మందలు. చెక్ చేసుకో నీ జీవితంలో నీ వయసుకు తగినటువంటి ఫలాలు ఫలించకపోతే ఆ ఫలాలు రాని ఆ చెట్టుని ఏం చేస్తాడు? కాని ఫలాలు, మంచి చెట్టు కానిది ఫలించలేదు, కాని చెట్టు మంచిది తీసుకురాదు. మరి ఎలా నీలో నుంచి వచ్చేది ఏది? వయసుకు తగ్గ పరిపూర్ణత ఏది? ఎంతసేపు దేవుని సంగతులు మీకు అర్థం కావడం అంటే బైబిల్ చెప్తున్నటువంటి విషయాలలో మంచి ప్రసంగం విన్నాం, భలే చెప్పారు, భలే తిట్టారు, భలే గద్దించారు, ఏమీ సోమరిపోతనమండి ఇది. ఎన్నాళ్ళు మీరు మెసేజ్లకి మార్కులు వేస్తారు, మెసేజ్లకి ఎవాల్యుయేషన్స్ ఇస్తారు, మెసేజ్లకి మీరు స్టార్లు ఇస్తారు. మెసేజ్లకి స్టార్లు ఇవ్వడానికి దేవుని దగ్గరికి వచ్చేది. ఆయన చెప్పిన మెసేజ్ మీకు విన్న తర్వాత నా బతుకు ఇంత దరిద్రంగా ఉందని మీరు హీన స్థితిలోకి వెళ్ళి అయ్యా నన్ను పశ్చాత్తాపంలోకి నడిపించని దేవుని సన్నిధిలోకి ఏడవడానికా?
దేనికి దేవుని సన్నిధిలోకి వచ్చేది? మంచి వాగ్దానం. ఏం మంచి వాగ్దానం? ఏం చేస్తావు నువ్వు? ఆ వాగ్దానాలు ఇంటి నిండా పెట్టుకోవడానికి కాకపోతే ఏం చేస్తావు చెప్పు? వాగ్దానాలు నీ బ్రతుకులో ఫలింపు రానప్పుడు, నీ బతుకులో ఫలాలు లేనప్పుడు, నీ బ్రతుకును చూపించి ఇతరులకు ఆదర్శప్రాయంగా రానప్పుడు ప్రభువు ఎంత దుఃఖపడతాడో అర్థం కావట్లేదా మీకు? సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. రాకడ దినాల్లో ఉన్నాం మనం. This all the preparation times. ఎక్కడ ఏ రకమైన పరిస్థితులు ఉండవు, ఓన్లీ సిద్ధపాటు దినాలే. ఈ సంవత్సరాంతమున డిసెంబర్ నెల 29, 30, 31 3 దినాలు పార్వతీపురంలో సిద్ధపాటు దినాలుగా ప్రకటించడం జరిగింది. ఆ 3 డేస్ మీరు సిద్ధపడి ఆ ప్రదేశంలోకి వచ్చి దేవుని సన్నిధిలో సంవత్సరం అంతా మీ బతుకుల కోసం, మీ జీవితాల కోసం బతికేశారు. కనీసం దేవునితో కాసేపు బతకడానికైనా 3 దినాలు ప్రతిష్ఠించుకున్న ఆ ప్రదేశంలోకి రండి. ఇక చాలు మీ వ్యాపారాలు, చాలు మీ సంపాదనలు, చాలు మీ పోషణలు. ఆ 3 రోజులు మీరు దేవుని సన్నిధిలో కూర్చోటం ద్వారా ఏదో మీకేదో మేలు జరిగిపోద్దని నేను చెప్పను. కనీసం దేవునితో గడపడానికి మీ హృదయమైన ఆ పగులుద్ది, మంచి విత్తనం ఏమైనా పడుద్ది. నువ్వు వెళ్ళు, మా ఆవిడ వస్తుంది పాస్టర్ గారు. నా కోసమా మీ ఆవిడ? ఏమంటే నన్ను సంతోషపరచడానికా, నాకు మీకు మనుషులు చూపించడానికా మీ ఆవిడ పంపించేది? మరి నువ్వేం పోటాడుతా అంటే మీ ఆవిడ పరలోకం వెళ్ళిపోద్ది, మరి నువ్వు చెంగ దూరిపోదాం అనుకున్నావు లోపలికి? అవ్వదు. నీ రక్షణ నీదే, ఆమె రక్షణ వాళ్ళదే. నీ కుటుంబము రక్షణ పొందాలి. అందుకు కదా నిన్ను ఇక్కడ ఏర్పాటు చేసింది. నీవైనటువంటి జీవితాన్ని జీవించాలి, అది కదా ఏర్పాటు. మరి ఉత్తప్పుడేమో మీరు కుటుంబపరమైనటువంటి ఆశీర్వాదం అందరూ అనుభవించాలా? అలాంటి సందర్భాలకు వచ్చేటప్పుడు కొంచెం కొంచెం నొప్పి పెట్టుకోవాలనుకుంటే అక్కర్లే, మీరు వెళ్ళండి, మేము ఉండిపోతాం. ప్రశ్నించుకో, నీ శరీరానికి ఆత్మీయ వయస్సుకి ఉన్న దాని నుంచి ఇప్పటి వరకు లెక్కేస్తే మొదటి వారు అనేకులు కడపటైపోతున్నారు, కడపటి వారు అనేకులు తోసుకుని ముందుకు వస్తున్నారు. వాక్యం నెరవేరుతున్నప్పుడైనా నీ హృదయంలో మంట పుట్టలేదా? ఏంటి నా జీవితం, ఏంటి నా బతుకు? ఈరోజు నా వయసును బట్టి చూస్తే నా ఆత్మీయ ఫలాల గురించి మాట్లాడితే ఎంతసేపు అభిషేకపు వరాలు ఫలాలు గురించి అది తర్వాత మాట్లాడతాను. అసలు అది కానే కాదు దేవుని వాక్యంలో. నీ జీవితాన్ని బట్టి, ఫిజికల్ థింగ్స్ను బట్టి, స్పిరిచువల్ మెచ్యూరిటీని బట్టి ఏది నీ దగ్గర ఉంచేటువంటి ఫలం ప్రభు ఆశిస్తాడు చెప్పు. ఏది ఇవ్వగలవు నువ్వు ఆయనకి? నిన్ను అడిగితే ఇది అని నువ్వు ఇది నా దగ్గర ఉందని చెప్పగలవా? ఈరోజు చాలామంది దేవునిలో ఎదిగించాము, దేవునిలో మేము ఫలించామని చెప్పుకుంటున్నారు, కానీ ఫలాలు లేవు. ఫలాలు లేని ఎదుగుదల ఉంది. రోడ్డు మధ్యలో మొత్తం ఆంధ్రప్రదేశ్లో నేషనల్ హైవే అన్నిటికీ మధ్యలో కొన్ని చెట్లు వేశారు చూడండి, మీరు వెళ్ళేటప్పుడు చూడండి ఎంత పచ్చగుంటాయో. ఒక్క ఆకు పండడం నేను చూడలే, రాలడం తప్ప. ఏ సీజను హుదూద్ వచ్చినప్పుడు వేశారు, ఇప్పుడు వరకు అంత ఏపుగా ఎదిగిపోయాయి మధ్యలో, డివైడర్ మధ్యలో పెద్ద చెట్లు చక్కగా గ్రీన్గా గ్రీన్గా, ఓ పువ్వు ఉండదు, ఓ కాయ ఉండదు, ఎప్పుడు పచ్చగానే ఉంటాయి.
ఇంకా విషయం ఏంటంటే సార్, నేను ఆయన అడిగాను, మన చర్చిలో కూడా వేసాం అవి చుట్టూ బోర్డర్ కింద. ఆయన అడిగాను ఆ నర్సరీ అన్ని ఏంటిది అన్నీ వేస్తున్నారు ఎందుకనంటే, ఏం లేదు సార్, ఇది ఇంతకు ముందు లాంటి హుదూది ఎంత వచ్చినా ఈ మొక్క మొత్తం ఆకులు రాలిపోయినా సరిగ్గా వారం రోజుల్లో మళ్ళీ వచ్చేద్దండి అన్నాడు. ఎంతసేపు అది పచ్చ కనపడద్దంతే, అది పొయ్యిలో పెట్టడానికి కూడా కర్రకు పనికిరాదు, అదే పశువులు కూడా తినవు. అదే మరీ చిత్రం. నీ ఆత్మీయ జీవితంలో పక్కోడికి ఉపయోగపడని నీ క్రైస్తవ్యం ఎందుకండి? క్రీస్తుని పంచలేని నీ శరీరం ఎందుకండి? ఆత్మానుసారమైన జీవితం జీవించలేని నీ బతుకెందుకండి? లోకానికి చెప్పుకోవడానికా మేము క్రైస్తవులం? పరీక్షించు, పొడవబడు. కనీసం శరీర వయసుకి ఆత్మీయ వయసుకి మధ్యలోనైనా ప్రభువు ఎంత ప్రేమతో నీ కోసం నీ బదులుగా నీ స్థానంలో సిలువ ఎక్కాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఆ త్యాగానికి నీవిచ్చేటువంటి గౌరవం ఇదేనా? ప్రార్థన చేద్దాం. ప్రేమమయుడా,